బుజ్జి ఇన్నాళ్ళు ఈ పేరు వినగానే ఇంట్లో పిల్లలో లేక స్నేహితులో గుర్తుకొచ్చేవారు. కానీ ఇప్పుడు బుజ్జి అనగానే రెబల్ స్టార్ ప్రభాస్ నటించిన కల్కి సినిమాలోని వాహనం కళ్ళ ముందు కదలాడుతోంది. ఈ చిత్రంలో భైరవ ఎంత ఫేమసో ఆయనతో కలిసి సందడి చేసిన బుజ్జి కూడా అంత పాపులర్ అయింది. విభిన్నమైన ఆకృతిలో ఉన్న బుజ్జి వాహనం విజయవాడలో సందడి చేసింది. ట్రెండ్ సెట్ మాల్లో ఉంచిన బుజ్జిని చూసేందుకు పెద్ద సంఖ్యలో తరలివచ్చిన అభిమానులు సెల్ఫీలు తీసుకునేందుకు ఎగబడుతున్నారు. అసలు ఈ బుజ్జి విశిష్టత ఏంటనే వివరాలు మా ప్రతినిధి కనకరావు అందిస్తారు.
ప్రభాస్ Kalki Movie Bujji వాహనం విజయవాడలో సందడి చేసింది. భారీ సంఖ్యలో అభిమానులందరూ తరలి వచ్చారు. దీంతో పాటు ఈ వాహనం ఏదైతే చక్రాలు ఉన్నాయో ఇవి భారీగా ఉన్నాయి. దీంతో పాటు వాహనం నడపడానికి డ్రైవర్ సీట్తో పాటు వెనక కూర్చోవడానికి ఒక సీట్ ఉంది. అయితే ఈ వాహన విశిష్టత ఏంటన్నది ఈ వాహనాన్ని డిజైన్ చేసిన వ్యక్తులు ఉన్నారు మనతో, ఆయన్ని అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, ఈ వాహనం విశిష్టత ఏంటి, అసలు ఈ వాహనాన్ని ఎలా తయారు చేశారు?
ఈ వాహనం వచ్చేసి టూ థౌజండ్ నైన్టీన్ నుంచి దీని డిజైన్ అనేది రెడీ చేయడం జరుగుతుంది. టూ థౌజండ్ ట్వంటీ వన్లో దీని డిజైన్ ఫైనల్ చేశారు. మా ప్రొడక్షన్ డిజైనర్ నితిన్ జిహానీ అండ్ మా డైరెక్టర్, ప్రొడ్యూసర్ వీళ్ళందరూ ఒక షేప్ అనేది ఫైనల్ చేసుకున్నాక దీన్ని బిల్డ్ స్టార్ట్ చేయడం జరిగింది. దీని మూవబుల్ వెర్షన్ వచ్చి మహేంద్ర అండ్ జయం వాళ్ళు రెడీ చేశారండి. టైర్స్ వచ్చేసి మనకి సియట్ వాళ్ళు తయారు చేశారు. అండ్ ఇంటీరియర్ బాడీ ప్యానల్ అన్నీ మీరు చూశారు కదా. సో ఎంటైర్ వెహికల్ వచ్చేసి మనకి ఎలక్ట్రికల్ మీద రన్ అవుతుంది, పెట్రోల్ కానీ డీజిల్ కానీ కాదు. అండ్ టూ సీట్స్ ఉన్నాయి, ఒకటి డ్రైవర్ సీట్ అండ్ ఒకటి ప్యాసింజర్ సీట్ లాగా. అండ్ దీనికి స్టీరింగ్ స్టీరింగ్ వచ్చేసి హైడ్రాలిక్ సిస్టమ్ ఇచ్చారు. అండ్ ఫ్రంట్ రెండు వీల్స్ కూడా హబ్లెస్ వీల్స్, ఫ్రంట్ ఫ్రంట్ రెండు వీల్స్ కూడా హబ్లెస్ వీల్స్. అండ్ ఈ వెహికల్లో ప్రత్యేకత ఏంటి అంటే దీని త్రీ వీల్ వెహికల్ అండి ఇది. సో ఇది బ్యాక్ వీల్ మాత్రమే దీని యాక్సెల్ రొటేట్ అవుతుంది. సో స్టీరింగ్ మనం ఎప్పుడైతే టర్న్ చేస్తామో బ్యాక్ వీల్ ద్వారా దీనికి మనం రొటేట్ చేసుకోవచ్చు left right. And total weight వచ్చి six and half ton. And ఇది maximum speed forty kilometres per hour move అవుతుంది.
ఇది ఈ కల్కి మూవీలో మనం చూసిన బుజ్జి వాహన విశిష్టత. ప్రధానంగా ఈ వెహికల్ చక్రాలు ఏవైతే ఉన్నాయో ఈ భారీగా ఉన్నాయి. దీంతో పాటు డ్రైవర్లు డ్రైవర్తో పాటు వెనక్కి కూర్చొని ఒక సీటు ఉంది. ఆ సీటు తడవకుండా వర్షం ఎంత వర్షం వచ్చినా లేకుండా దానిపైన గ్లాస్ కూడా ఉంది. ఎదురుగా ఈ వాహనాన్ని నడిపేటప్పుడు ఎదురుగా ఉండే వ్యక్తులు కానీ వాహనాలు, ఇతర రోడ్లు ఇవన్నీ కూడా కనిపించేదానికి అవకాశం ఉండేటట్లుగా ఈ వాహనాన్ని రూపుదిద్దారు. ప్రభాస్ అభిమానులు తరలి వచ్చారు. ఈ వాహనాన్ని చూసి వాళ్ళంతా కేరింతలు కొడుతున్న కొడుతున్నారు. దాంతోపాటు వెనక వైపు కూడా మనం చూసుకున్నట్లయితే ఒకే చక్రం ఉంది. ఈ చక్రం పైనే మొత్తం వెనక వైపు ఉన్న ఇదంతా కూడా వెయిట్ అంతా కూడా ఉన్న పరిస్థితి ఉంది. ముందుకు చూస్తే రెండు చక్రాలు, మొత్తం మూడు చక్రాలతో ఈ వాహనం రూప రూపొందించారు. దీన్ని చూడడానికి విజయవాడలోనే ప్రభాస్ అభిమానులు అలాగే కల్కి మూవీ అభిమానులందరూ కూడా పెద్ద సంఖ్యలో తరలి వచ్చారు. ఇది ఈ వాహనం యొక్క విశిష్టత. కెమెరామెన్ నరేష్తో కనకారావు, ETV న్యూస్, విజయవాడ నుంచి.